కరువు రహిత రాష్ట్రమే లక్ష్యంగా ఏపీలో సాగునీటి కోసం తెలుగు గంగా ప్రాజెక్టుపై షోకాజ్ పెట్టారు CM chandrababu. ఈ క్రమంలోనే నగదు అనుసంధానంపై పవర్ ప్రజెంటేషన్ ఇచ్చారు. తెలుగు గంగా ఏపీకి గేమ్ చేంజర్ అని వ్యాఖ్యానించారు. నదుల అనుసంధానం చేయగలిగితే భవిష్యత్తులో నీటి సమస్య ఉండదని చెప్పుకొచ్చారు. 80,000 కోట్లతో ఈ ప్రాజెక్టు ఉంటుందని, రాయలసీమలోని ప్రతి ప్రాంతానికి సాగునీటి అందుతుందని తెలిపారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే తెలుగు తల్లికి జలహారతి ఇచ్చినట్టు అవుతుందని chandrababu అన్నారు.
Krishna, Guntur, then Prakasam, then నేరుగా పార్ట్ ఆఫ్ ఓన్లీ బాదంతన కర్నూలు కొద్దిగా టచ్ అండ్ గో వస్తుంది తప్ప దానికి తుంగభద్ర అవన్నీ ఉన్నాయి. ఎడ్జియాల చూస్తాం. అక్కడ నంద్యాల ఆ ఏరియా అంతా వస్తుంది. కడప, అనంతపూర్, చిత్తూరు, టోటల్ నెల్లూరు, మొత్తం రాష్ట్రం అంతా అనుసంధానం అయిపోతుంది. ఏ జిల్లా కూడా వదిలిపెట్టే పరిస్థితి రాదు. దీనివల్ల అదనపు ఆయకట్టు వస్తుంది. ఇది ఒక మాటలో చెప్పాలంటే it is a game changer. అందుకే దీని
గోదావరిలో వరద సమయంలో 280 టీఎంసీల నీటిని కృష్ణా డెల్టాతో పాటు రాయలసీమకు తరలించేందుకు CM chandrababu ప్రణాళిక రచించారు. 80 లక్షల మందికి తాగునీరు, 7.5 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించేలా భారీ లక్ష్యంతో ముందుకు అడుగువేశారు. దీనికి దాదాపు 80,000 కోట్ల ప్రాజెక్టుతో రాష్ట్రానికి జలహారతి పట్టాలని నిర్ణయించారు. అందులో భాగంగా బనకచర్లకు గోదావరి నీటిని తరలించాలని నిర్ణయించారు. ఈ క్రమంలోనే నదుల అనుసంధానంపై పవర్ ప్రజెంటేషన్ ఇచ్చారు.
రివర్స్ అన్ని మీరు చూస్తే మొత్తం ఆల్ రివర్స్ అన్ని కూడా మీరు చూసినప్పుడు ఇక్కడ మహేంద్ర తనయ దగ్గర నుంచి ఇది వంశధార, తోటపల్లి, ఇక్కడ రివర్స్ అన్ని దాటుకుంటూ శారద, ఆంధ్ర అవన్నీ కిందకి వచ్చి ఇక్కడ గోదావరి. సో ఇక్కడ అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ నుంచి మీరు చూస్తే ఇప్పుడు పుష్కర ఇది పెట్టిన తర్వాత నేరుగా ఏలేరు దీనికి తీసుకుపోయి అక్కడి నుంచి వరుసగా వన్ బై వన్ కవర్ చేసుకుంటూ ఇక్కడ వరకు తీసుకెళ్ళాం. ఇది చిన్న బిడ్స్ అయిపోతే మొత్తం అయిపోతుంది. విశాఖపట్నం వరకు ఏదైతే పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ కు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోలవరం ప్రాజెక్టులు ఇస్తారు. అక్కడి నుంచి మనం కానీ ఎక్స్టెండ్ చేసుకుంటే, లేకపోతే వాళ్ళు కూడా ఒప్పుకుంటే అదొక మార్గం, లేకపోతే మనం ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్ దగ్గరనే బొల్లాపల్లి వస్తుంది. బొల్లాపల్లి అక్కడ ప్రాజెక్ట్ వస్తుంది. అక్కడి నుంచి పైకి పోతే వెలుగొండ ముందుగా వస్తాం. అక్కడి నుంచి బనకచర్ల నల్లమలై ఫారెస్ట్ కట్ చేసి ఒక టనల్ ద్వారా నీళ్లు తీసిపోయే అవకాశం ఉంటుంది. అది తీసకపోగలిగితే ఈ నీళ్లన్నీ కూడా ఇంకా ఆల్ నదుల అనుసంధానం పూర్తవుతుంది. రిజర్వాయర్స్ అనుసంధానం కూడా జరుగుతుంది.
ఈ భారీ ప్రాజెక్టు ద్వారా విస్తృత స్థాయిలో రాష్ట్ర రైతాంగానికి, ప్రజలకు, పరిశ్రమలకు మేలు జరగబోతుంది. ఈ ప్రాజెక్టు పూర్తి అయితే 80 లక్షల మందికి తాగునీరు, 7.5 లక్షల ఎకరాల ఆయకట్టుకు కొత్తగా సాగునీరు అందుతుంది. దీంతో పాటు 22.5 లక్షల ఎకరాల ఆయకట్టును స్థిరీకరించవచ్చు. పరిశ్రమలకు దాదాపు 20 టీఎంసీల నీటిని వినియోగించవచ్చు. దీనికోసం 2-3 రకాల ప్రతిపాదనలు సిద్ధం చేశారు. గోదావరి నీటిని కృష్ణానదికి తరలిస్తారు. కృష్ణానది నుంచి నాగార్జున సాగర్ కుడి కాలువ ద్వారా బొల్లపల్లి రిజర్వాయర్కు తరలిస్తారు. 200 టీఎంసీల సామర్థ్యంతో బొల్లపల్లి రిజర్వాయర్ నిర్మిస్తారు. అక్కడి నుంచి బనకచర్ల 31 కిలోమీటర్ల టన్నెల్ ద్వారా నీటిని తరలిస్తారు. బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ నుంచి తెలుగు గంగా, ఎస్ఆర్బీసీ నిప్పుల వాగుకు నీళ్లు వెళ్తుంటాయి. నిప్పుల వాగు ద్వారా సోమశిల, కుండలేరుకు నీటిని తరలిస్తారు. అలా ఈ ప్రాజెక్టు ద్వారా వచ్చే నీటిని వివిధ లిఫ్ట్లు, కాలువల ద్వారా అన్ని ప్రాజెక్టులకు తరలిస్తారు. ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే ఇదే పెద్ద గేమ్ చేంజర్ అవుతుందని చెబుతున్నారు CM chandrababu. ఇక ఏపీలో ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఈ భారీ ప్రాజెక్టు నిర్మాణం అంత సులువు కాదు. ప్రాజెక్టు నిర్మాణం ప్రాథమిక అంచనాల ప్రకారం 70,000 కోట్ల నుంచి 80,000 కోట్ల ఖర్చు అవుతుందని భావిస్తున్నారు. అలాగే 54,000 ఎకరాల భూసేకరణ జరపాల్సి ఉంటుంది. 4,000 మెగావాట్ల విద్యుత్ అవసరమవుతుంది. పెద్ద మొత్తంలో ఫారెస్ట్ భూములు కూడా సేకరించాల్సి ఉంటుంది. దీంతో కేంద్ర ప్రభుత్వం సాయం తీసుకోవాలన్న ప్రయత్నంలో ఉన్నారు ముఖ్యమంత్రి. ఈ నేపథ్యంలో ఇటీవల ఢిల్లీ టూర్లో కేంద్ర మంత్రులతో విన్నవించనున్నారు CM chandrababu.